Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది ఏ విధంగా పర్ఫెక్ట్గా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. మనం స్టిచ్ చేయబోయే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఈ వర్క్ వచ్చేసి మనకి రిపీటెడ్గా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. ఫినిషింగ్ కానీ లుక్ కానీ చాలా అయితే బాగుందనమాట. ఇక్కడ వచ్చేసి స్టోన్స్ అయితే ఏమి అంటించలేదండి. స్టిచ్చింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత స్టోన్స్ అయితే అంటిస్తామన్నమాట. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి మనము లైనింగ్ క్లాత్ని అయితే 2 ఫోల్డింగ్స్ అయితే వేసేసుకొని కింది వైపున క్రాస్ ఏదైనా ఉందేమో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా చెక్ చేసుకొని మనము క్రాస్ని అయితే కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఈ యొక్క ఎల్ స్కేల్ సహాయంతో కనుక మనము ఈ యొక్క క్రాస్ని అయితే తీసినట్లయితే మనకి నీట్గా అయితే వంకర లేకుండా అయితే కొత్త వారైనా సరే నీట్గా తీసుకోగలుగుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము వీపు యొక్క వెడల్పు ఎంత ఉందో ఒకసారి అయితే ఖర్చుతో సహా కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. అదేవిధంగా బ్యాక్ పొడవు కూడా ఈ విధంగా అయితే ఒకసారి మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్ లైన్ అయితే డ్రాయింగ్ అనేది వేసేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను 1 ఇంచ్ అనేది పై వైపు మార్క్ చేశాను కదా, ఇది వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ అనేది పొడవు పెట్టమన్నారండి. దానికోసం ఈ విధంగా అయితే మార్కింగ్ వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అనేది వచ్చిన బ్లౌజు వెడల్పులో బై 4 అనేది మార్క్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఖర్చు టక్స్ కోసము రెండు కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. అదేవిధంగా షోల్డర్ అనేది 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని చంక డౌన్ కూడా నేను ఇక్కడ వచ్చేసి 5 ఇంచెస్కే మార్క్ చేశానండి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్ అనేది చంక డౌన్ అనేది మార్క్ చేశాను అనమాట. అదేవిధంగా కింది వైపు నెక్ కోసము కూడా 2 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. అదేవిధంగా చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి నడుము లూజ్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకొని క్రాస్ లైన్ అనేది డ్రా చేసుకుని ఈ విధంగా కరువు తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా కరువు తిప్పుకోవడం కోసము మనము ఈ యొక్క స్కేల్ని అయితే యూజ్ చేయొచ్చండి. కరువు స్కేల్ అనేది ఇప్పుడు బాగా ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేస్తున్నారండి. ఈ విధంగా కరువు తీసిన తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి 8.5 ఇంచులు అనేది వచ్చిందనమాట. నడుము లూజ్కి అయితే ఇదైతే మ్యాచ్ అవ్వలేదండి. అప్పుడు ఏం చేయాలంటే మనము ఈ విధంగా పై వైపుకి మరలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత మరలా మనము 1.25 ఇంచుల దగ్గర చంకలో క్రాస్గా లైన్ డ్రా చేసుకొని మరలా కరువు అనేది తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మరలా మరొకసారి అయితే చెక్ చేసుకోవాలి. 7.25 ఇంచులు అనేది వచ్చిందండి. పర్ఫెక్ట్గా అయితే ఈ విధంగా మనకి నడుము లూజుకి చంక కర్వ్ అనేది మ్యాచ్ అయిందనమాట. ఈ విధంగా మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ యొక్క పాయింట్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క అడ్జస్ట్మెంట్ అనేది పై వైపుకి కింది వైపుకి చేసుకోవడం కూడా తెలియాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది నీట్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క హ్యాండ్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. ఈ యొక్క బ్లౌజ్ యొక్క హ్యాండ్ పార్ట్ని కట్ చేసుకునేది కూడా మనము లైనింగ్ యొక్క రెండో చివరి అంచు ఉంటుంది కదా, ఇటువైపు వచ్చేసి మనము హ్యాండ్ పార్ట్ని అయితే కటింగ్ అయితే చేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా నీట్గా మనకి ఇక్కడ ముడతలు అయితే ఉన్నాయన్నమాట. దానికోసం నేనైతే ఈ విధంగా క్లాత్ని రఫ్ చేస్తున్నాను అండి. ఐరన్ బాక్స్ ఉంటే మనకి ఇది అనేది ఈజీగా నీట్గా ముడత లేకుండా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము చివరి వైపున క్రాస్ అనేది తీయాలన్నమాట. అంచు అనేది క్రాస్ తీసుకొని ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క పొడవు అనమాట. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు అనమాట. ఈ వర్క్ ఉన్న వరకు కూడా హ్యాండ్ పొడవు అయితే పెట్టమన్నారండి. దానికోసం వర్క్ పొడవు ఎంత ఉందో ఒకసారి అయితే చూసుకున్నాను అనమాట. చూసుకున్న తర్వాత ఖర్చు కలిపేసుకొని ఈ విధంగా పొడవు అనేది డ్రా చేశానండి. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. దానికోసం ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ అయితే డౌన్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత స్ట్రెయిట్ లైన్ అయితే డ్రా చేశానండి. డ్రా చేసిన తర్వాత మనకి నడుము లూజ్ ఎంత అయితే ఉందో ఆ యొక్క నడుము లూజ్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకొని ఈ యొక్క హ్యాండ్ కర్వ్ స్కేల్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఈ యొక్క స్కేల్ని యూజ్ చేసుకొని హ్యాండ్ కర్వ్ అయితే ఈజీగా ముడతలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా అయితే మనము కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇలాంటి ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేసుకుంటూ మనము బ్లౌజెస్ అనేది కట్ చేసుకుంటే ముడతలు రావన్నమాట. బై హ్యాండ్ కంటే ఈ యొక్క స్కేల్స్ని యూజ్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మనకి అటు ఇటు జరగకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయితే కట్ చేస్తాం కాబట్టి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవడం కోసము బ్యాక్ పార్ట్ని అయితే ఒక 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఎగ్జాక్ట్గా అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ అనేది 6 ఇంచెస్ అయితే ఎవరికైనా సరిపోతుందండి. ఇంకా కొంచెం బ్రాడ్గా ఇష్టపడే వారికి అయితే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ యొక్క 6 ఇంచెస్ అనేది సరిపోయిందనమాట. ఈ చివరి వైపున ఉన్న ఒక పావు ఇంచ్ ఉంది కదా, ఇది వచ్చేసి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఎగ్జాక్ట్గా అయితే 6 ఇంచెస్ అనేది సరిపోయిందండి. అదేవిధంగా ఇటు సైడ్న హుక్ పట్టి సైడ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా మనము డాట్స్ వేస్తాం కదండి, దానికి కూడా సరిపడా మనము ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పొడవు అనేది మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ 2.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ యొక్క 2.5 ఇంచెస్ అనేది డాట్ కోసం అనమాట. ఎవరికైనా సరే ఈ యొక్క 2.5 ఇంచెస్ అనేది ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ యొక్క డాట్స్ని కలుపుకుంటూ ఫ్రంట్ పార్ట్ అనేది డ్రాయింగ్ అనేది వేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా అయితే కుదురుతుందనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము కింది వైపున ఈ పాయింట్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ యొక్క షేప్ బెల్ట్ని మిగతా ఉన్న క్లాత్లో అయితే మనము అడ్జస్ట్ చేసుకుని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మెజర్మెంట్స్ ఏమీ యూజ్ చేయనండి, డైరెక్ట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. చేసిన తర్వాత కుట్టేటప్పుడు ఏంటంటే అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటాను అనమాట. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు మనము నీట్గా అయితే నెక్లు అవన్నీ కూడా జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. వర్క్ అనేది కట్ అవ్వకుండా ఇచ్చిన క్లాత్లోనే మనము నీట్గా లైనింగ్ పార్ట్ని వేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఒకసారి ఏంటంటే చూసుకోకుండా కట్ చేసినప్పుడు వర్కులు కట్ అవ్వడము అలా చేస్తుంటారనమాట. అలా కాకుండా మనము నీట్గా అయితే ఇచ్చిన దాని ప్రకారమే బ్లౌజ్ని అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఈ యొక్క బ్యాక్ పార్ట్ని కింద వచ్చేసి ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా లైనింగ్ క్లాత్ని అయితే పెట్టుకొని సెంటర్ అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని ఈ విధంగా మనము నెక్ అయితే ఫస్ట్ ఒక స్టిచ్ అయితే చుట్టూతా కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి ఎగ్జాక్ట్గా అయితే వర్క్ అమ్మడిగా కుట్టు అయితే వేయడం కుదరదు అనమాట. దానికోసం మరలా ఈ యొక్క క్లాత్ని అయితే ఈ విధంగా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని నెక్ చుట్టూతా కూడా మరలా మరొక స్టిచ్ అయితే వేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కంపల్సరీ ఒక పావించు వెడల్పుతో ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఫినిషింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనము మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకొని ఈ విధంగా మరలా ఈ యొక్క క్లాత్ని లైనింగ్ పార్ట్ పై వైపున ఒక స్టిచ్ అయితే మరలా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ విధంగా నీట్గా బ్యాక్ సైడ్కి మరలా లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా మనము పై వైపున మరొక స్టిచ్ అయితే వేయాలి. ఈ విధంగా వేస్తే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. అదేవిధంగా నెక్ అనేది మనకి వర్క్ ఏ విధంగా అయితే ఉందో ఎగ్జాక్ట్గా మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా అయితే పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. ఒక చాట ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా అయితే మనము నెక్ షేప్ అనేది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ విధంగా చంక వైపున ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేయాలి. అదేవిధంగా రెండో వైపున కూడా మరలా మరొక స్టిచ్ అయితే వేయాలన్నమాట. వేసుకొని ఈ యొక్క ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఈ కింది వైపున వచ్చేసి మనము స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేయాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనము కింద ఉన్న ఖర్చు మొత్తాన్ని కూడా కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనము నెక్ యొక్క సెంటర్ పాయింట్ చూసుకొని కింది వైపున 3 ఇంచెస్ అనేది ఇటువైపు, అదేవిధంగా 3 ఇంచెస్ అనేది ఇటువైపు మార్క్ చేసుకొని ఈ యొక్క 3 ఇంచెస్ దగ్గర నుంచి మనము ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ అయితే తీయాలన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే కటింగ్ అప్పుడే చేయాలండి, నేను అప్పుడు మర్చిపోయాను అనమాట. దానికోసం ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా క్రాస్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చంక వైపున పొడవు అనేది లేకుండా నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుందన్నమాట. దానికోసం ఈ విధంగా మనమైతే ఈ యొక్క క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. బొటిక్స్లో కంపల్సరీ ఈ విధంగా అయితే క్రాస్ అనేది తీసే కట్ చేస్తారండి. అందుకోసమే బ్లౌజెస్ అనేది నీట్గా అయితే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కింది వైపున మనము పైపింగ్ అయితే వేస్తున్నాం అనమాట. దానికోసం ఈ విధంగా శారీ కలర్ క్లాత్ని అయితే వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకున్న తర్వాత మనము థ్రెడ్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా సన్నగా నీట్గా మామూలుగా నార్మల్ పాదంతోనే ఇక్కడ పైపింగ్ అయితే వేస్తున్నానండి. కొత్త వారైతే సింగిల్ పాదాన్ని అయితే ఫిట్ చేసుకోండి. ఫిట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి, అప్పుడు నీట్గా అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క పైపింగ్ కూడా మనకి సన్నగా వస్తేనే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. అలా కాకుండా బద్దలు బద్దలుగా వేస్తే లుక్ అయితే బాగోదండి. ఈ విధంగా నీట్గా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ టక్సులు కూడా వేసేసాను అనమాట. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క హ్యాండ్ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా బ్లౌజ్ యొక్క హ్యాండ్ పార్ట్కి కింది వైపున అంచుకి కింద ఒక పావించు ఖర్చుతో అయితే మనము ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మరలా మనము ఈ యొక్క వర్క్ అనేది కనిపించేటట్లుగా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత లైనింగ్ పార్ట్ని ఈ విధంగా పై వైపుకి తిప్పేసుకొని ఒక స్టిచ్ అయితే వేయాలన్నమాట. ఈ విధంగా వేసేసుకొని ఈ యొక్క లైనింగ్ క్లాత్ని అడుగు వైపుకి ఫోల్డ్ చేసుకొని చివర ఒక కుట్టు అయితే వేయాలన్నమాట. ఈ విధంగా వేస్తే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. నెక్స్ట్ మనము ఈ పై వైపున క్లాత్ అనేది ఎక్కువైందనమాట. దానికోసం వచ్చేసి నేను ఇక్కడ చుట్టూతా కూడా ఒకే మెజర్మెంట్తో అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండేటట్లుగా చుట్టూ అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసేసి ఈ యొక్క పై వైపున స్టిచ్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ మరలా మరొక హ్యాండ్ పార్ట్ అయితే ఉంటుంది కదా, ఈ యొక్క హ్యాండ్ పార్ట్కి ఆ యొక్క పావు ఇంచ్ అనేది కింది వైపున ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మరలా మనము రెండో హ్యాండ్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కింది వైపున స్టిచ్ వేసుకొని మరలా బ్యాక్ తిప్పేసుకొని కరెక్ట్గా వర్క్ పక్కగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరలా మనం లైనింగ్ క్లాత్ని పై వైపుకి తిప్పుకొని ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనము లైనింగ్ క్లాత్ని అడుగు వైపుకి తిప్పేసి మరొక స్టిచ్ అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత పై వైపుని ఈ విధంగా చుట్టూతా కూడా హ్యాండ్ పార్ట్కి స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా టూ హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకొని నీట్గా అయితే మనము కుట్టు అయితే వేసుకోవాలండి. ప్రతి ఒక్కసారి కూడా ఈ యొక్క వర్క్కి కనిపించేటట్లుగా మనము బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈ యొక్క కుట్టు అనేది మనకి ఫినిషింగ్ లైన్ అనేది ఇచ్చారు కదా, ఆ లైన్కి సమానంగా అయితే వేసుకుంటామన్నమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. దానికోసం వచ్చేసి మనము కంపల్సరీ బ్యాక్ సైడ్కి తిప్పుకొని వర్క్ అనేది కనిపించే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ వాడుతుంది నార్మల్ పాదం కాబట్టి కంపల్సరీ ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అయితే సరిపోలేదనమాట. దానికోసం ఇక్కడ ఎక్స్ట్రా ప్యాచ్ అనేది యాడ్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఈ యొక్క క్లాత్ని ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి నెక్స్ట్ అనేది ఇంకొక నెక్ పార్ట్ అనేది ఉంది కదా, ఈ యొక్క నెక్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం కోసం ఏంటంటే ఇక్కడ పైపింగ్ వేయడం కోసం క్లాత్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మనము బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే పైపింగ్ వేసామో అదే విధంగా ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ వేయడం కోసం క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మరొక ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా లైనింగ్కి అతుక్కోవాలన్నమాట. అతుక్కొని చుట్టూ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ యొక్క ఎక్స్ట్రా భాగం మొత్తాన్ని కూడా కటింగ్ అయితే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుందన్నమాట. దానికోసం కూడా నేను ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే యాడ్ చేసి స్టిచ్ అనేది వేసాను అనమాట. వేసిన తర్వాత మనము ఫ్రంట్ డాట్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఈ యొక్క ఫ్రంట్ డాట్స్ అనేది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు కదా, దాని ప్రకారం అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండో ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా డాట్స్ అయితే స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా డాట్స్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ అయితే నెక్కి వేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి చుట్టూతా కూడా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకుంటున్నాను అనమాట. పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ ఎంత మందంలో ఉందో అదే మెజర్మెంట్లో అయితే మనము ఈ విధంగా పైపింగ్ అయితే వేసుకుంటే లుక్ బాగుంటుంది అనమాట. సన్నగా నీట్గా అయితే మనము పైపింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ యొక్క షేప్ బెల్ట్ అనేది రెడీ చేయడం కోసం ఏంటంటే మనము ఈ యొక్క క్లాత్ని అయితే ఈ విధంగా బ్యాక్ పార్ట్ వెడల్పుతో మనము షేప్ బెల్ట్ క్లాత్ని అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకొని మధ్యలో మనము మందంగా ఉండడం కోసం ఒక క్లాత్ని అయితే వేసేసుకొని పై వైపున ఈ విధంగా లైనింగ్ క్లాత్ని పెట్టేసుకొని షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తున్నాను అనమాట. స్టిచ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఖర్చు మొత్తాన్ని కూడా నీట్గా అయితే కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఈ యొక్క షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా టూ ఫ్రంట్ పార్ట్స్ కూడా ఈ యొక్క షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఓవర్లాక్ చేసేసుకొని నెక్స్ట్ మనము ఈ యొక్క క్లాత్ని పై వైపుకి తిప్పుకొని కిందన స్టిచ్ అయితే వేయాలన్నమాట. షేప్ బెల్ట్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసేసేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని మనం ఎక్స్ట్రా ఉన్న పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి హుక్ పట్టి అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఈ యొక్క హుక్ పట్టి అనేది స్టిచ్ చేసుకొని మరలా మనము ఈ యొక్క పట్టీని అడుగు వైపుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టీ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అడుగు వైపున ఓవర్లాక్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఓవర్లాక్ని అయితే యూజ్ చేయండి. బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క కస్టమర్ కూడా బ్లౌజ్ని ఫినిషింగ్ ఫినిషింగ్ అని ఒకటే చూస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఓవర్లాక్లు అయితే యూజ్ చేసుకోండి. ఓవర్లాక్ లేకపోయినా సరే జిగ్జాగ్ సహాయంతో అయినా సరే ఈ యొక్క ఖర్చు అనేది నీట్గా అయితే జిగ్జాగ్ అయినా చేయండి. లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క బోటిక్లో కూడా ఈ యొక్క ఓవర్లాక్స్ అనేది యూజ్ చేస్తారండి. ఈ విధంగా స్టిచ్ చేసి మనము ఓవర్లాక్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి మనం ఒక రూపాయి అడిగినా కూడా ఇస్తారనమాట. ఈ విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినప్పుడు మనం అడిగినా కూడా ఒక రూపాయి అనేది ఇచ్చి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మరలా మనము మరొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. హ్యాండ్ పార్ట్కి డబల్ స్టిచ్ అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మరలా మనము మరొక హ్యాండ్ పార్ట్ను కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ సైడు అదేవిధంగా బ్యాక్ సైడు రెండు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మరలా మనము హ్యాండ్ పార్ట్ కూడా ఓవర్లాక్ అయితే చేసుకోవాలి. దేనికి అది విడివిడిగా మనము స్టిచ్ చేసుకుంటూ ఓవర్లాక్ అనేది చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ మొత్తము కుట్టాక అయితే ఓవర్లాక్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ మొత్తము కూడా ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఈజీగా అయితే ఓవర్లాక్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ మనము సైడ్ జాయింట్స్ అయితే మెజర్మెంట్స్ ప్రకారం ఈ విధంగా అయితే చేసేసుకోవాలన్నమాట.
చేసుకున్న తర్వాత దారాలు అనేది లేకుండా ఖర్చు కూడా ఒక 1.5 ఇంచ్ ఉండేటట్లుగా చూసుకొని ఎక్స్ట్రా ఖర్చు మొత్తాన్ని కూడా కట్ చేసేయండి. నెక్స్ట్ అదేవిధంగా రెండో వైపు కూడా ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. నీట్గా అయితే మనము సైడ్ జాయింట్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకున్న తర్వాత 3 కుట్లు అయితే బ్లౌజ్కి అయితే వేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసేసి మరలా మనము ఇక్కడ కూడా ఓవర్లాక్ అయితే చేసేసుకోవాలన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందనమాట. నీట్గా పర్ఫెక్ట్గా అయితే మనము బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసామండి. ఈ విధంగా ఓవర్లాక్ చేస్తే ఫినిషింగ్ కూడా చూడండి నీట్గా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching అండి. Please subscribe and support my channel. Final look అయితే బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. స్టోన్స్ అంటిస్తే లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. Thanks for watching.